హాయ్ అండి, నమస్తే. Welcome to Indian food lovers. ఈరోజు మన వీడియోలో the best బాదం మిల్క్ ఎలా చేయాలి అని చూపించబోతున్నాను. బయట నుండి తెచ్చుకునే బాదం పాలు నేను చెప్పబోయే బాదం పాలు ముందు ఏమాత్రం పనికిరావు. అంతే కదా మరి, బయటవి తాగి తాగి అసలు బాదం పాలు ఎలా చేస్తారు అనేది కూడా మర్చిపోయారు. పిల్లలకి రోజు కూల్ డ్రింక్స్ కాకుండా ఇలా ఇంట్లోనే బాదం పాలు చేసి రాత్రి పడుకునే ముందు లేదా పొద్దున పూట అయినా తాగించండి, హెల్తీగా ఉంటారు. అలాగే బరువు కూడా మంచిగా పెరుగుతారు. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా తాగొచ్చు. ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉండవు. బాదం పాలు పడుకునే ముందు తాగారు అంటే పిల్లలకైనా పెద్దలకైనా చాలా బాగా నిద్ర పడుతుంది. ఇంకా లేట్ చేయకుండా బాదం పాలు ఇంట్లోనే ఎలా చేసుకోవాలని స్టార్ట్ చేసేద్దాం. ఇక్కడ నేను ముప్పై నుండి నలభై బాదం తీసుకుంటున్నాను, అంటే పావు కప్ అన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెను పెట్టుకోండి. పావు వంతు నీళ్ళని పోసుకొని బాగా మరిగించండి. తర్వాత ఇందులోకి బాదం వేసి బాగా ఉడికించుకోండి. ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకున్నారంటే సరిపోతుంది. ఒకసారి బాదం పట్టుకొని చూడండి. ఇలా ఈజీగా పొట్టు అనేది ఊడింది అంటే ఉడికినట్టు స్టవ్ ఆఫ్ చేసేయండి. లేదు అంటే ఇంకొద్దిసేపు ఉడికించుకోండి. తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత కొన్ని చల్లనీళ్ళు పోసుకోండి, వేడిగా ఉంటాయి కాబట్టి. తర్వాత వీటిని ఇలా అన్నిటికీ పొట్టు తీసి పెట్టుకోండి. పొట్టు మొత్తం తీయండి, లేదు అంటే అంత బాగోదు. ఇలా అన్నీ తీసిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసుకోండి. తర్వాత ఇందులో చిన్న గ్లాస్ తోటి ఒక గ్లాస్ వరకు పాలను పోసుకోండి. మీరు కావాలి అంటే ఇందులో రెండు యాలకులు కూడా వేసుకోవచ్చు, నేను వేయడం లేదు. తర్వాత దీన్ని బాగా మెత్తగా పేస్ట్ చేసుకోండి. దీంట్లో పలుకు అనేది ఉండకుండా చూసుకోండి. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి పాలు వేడి చేసుకోవడానికి గిన్నెను పెట్టుకొని అందులో హాఫ్ లీటర్ వరకు పాలు పోసుకోండి. ఇక్కడ నేను పచ్చి పాలను తీసుకుంటున్నాను, హాఫ్ లీటర్. పాలు పోసుకున్న తర్వాత ఇందులోకి పావు కప్పు పంచదార వేసుకోండి. అలాగే ఇందులో చిటికెడు కుంకుమ పువ్వు కూడా వేసుకోండి. కుంకుమ పువ్వు వేయడం వలన మంచి కలర్ అలాగే టేస్ట్ కూడా వస్తుంది. ఇది వేయడం మాత్రం అస్సలు మిస్ చేయకండి. మీకు తీపి ఎక్కువగా ఉండాలి అనుకుంటే హాఫ్ కప్ వేసుకోండి పంచదార. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద నాలుగు నుంచి ఐదు పొంగులు వచ్చే వరకు పాలను వేడి చేసుకోండి. పాలు కాస్త ఇంకిపోయే వరకు వేడి చేసుకోవాలి. పొంగు వచ్చిన ప్రతిసారి గరిటెతో కలుపుతూ ఉండండి. ఇలా కలపడం వలన పాలు చిక్కబడతాయి. అలాగే కుంకుమ పువ్వు ఫ్లేవర్ అనేది పాలలో బాగా కలుస్తుంది. మీరు ఒకవేళ కుంకుమ పువ్వు వద్దు అనుకున్నా లేదా కుంకుమ పువ్వు లేని వారు అయినా సరే పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. పసుపు వేసినా కూడా బాదం పాలు టేస్ట్ చాలా బాగా వస్తుంది, ఏమాత్రం కూడా మారదు. కుంకుమ పువ్వు పాలలో కలిసి ఇలా రంగు మారిన తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న బాదం పేస్ట్ని వేసుకోండి. ఇలా బాదం పేస్ట్ వేసిన తర్వాత ఐదు నిమిషాల పాటు బాగా మరిగించుకోండి. గిన్నెకి సైడ్లో మీగడ పేరుకుంటుంది కదా, దాన్ని కూడా తీసి పాలలో వేసుకోవచ్చు. ఇలా చక్కగా పాలు చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ చలికాలంలో వేడివేడిగా బాదం పాలు తాగారు అంటే భలేగా ఉంటుంది. మీరు కావాలి అంటే చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయినా చల్లచల్లగా తాగొచ్చు. అవసరమైతే పైన బాదం జీడిపప్పు సన్నగా కట్ చేసుకొని అయినా వేసుకొని తాగొచ్చు. ఇంట్లోనే ఇంత ఈజీగా చేసుకొని తాగొచ్చు కదా, మరి బయట ఎందుకు తాగడం? సో ఇంకా ఆలస్యం చేయకుండా పిల్లలకి చేసి ఇవ్వండి, హెల్తీగా ఉంటారు.
అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.